ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానమున పరిశుద్ధ బైబిల్ గ్రంథములో క్రొత్త నిబంధనలు నాలుగవ పుస్తకంగా వ్రాయబడిన సువార్తలలో చివరిది యోహాను సువార్త గూర్చి మనం ధ్యానిస్తున్నాము. దేవుని కృప వలన లూకా సువార్త ముగించుకున్నాము. ప్రార్థన చేసుకుని యోహాను సువార్తను ధ్యానము ప్రారంభం చేద్దాం. ఈ ప్రసారాలు, యోహాను సువార్త ప్రసారాలు ప్రజలకు అందించడానికి విశ్వాసులైనటువంటి దాతలు కావాలి. మేము ప్రార్థిస్తున్నాము, మీరు కూడా ప్రార్థించండి. ప్రభువు పరిచర్య యొక్క ప్రతి అవసరాలు తీర్చులాగున విజ్ఞాపన చేద్దాము. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు. తండ్రి అని పిలుచుటకు యోగ్యత లేదు, కానీ మీరు కల్పించిన కృప, మీరు అనుగ్రహించిన విశ్వాసం మీ చెంతకు వచ్చుటకు కారణమయ్యాయి. నేనైతే నరకప్రాయుణ్ణి, నశించిన వాడినే, అయోగ్యుడను. ఈ పరిశుద్ధ కార్యము నా ద్వారా జరిగిస్తున్నారు. ఇది మీ వలన జరుగుతున్నది. మీకు సంపూర్ణ మహిమ చెల్లిస్తున్నాను. యోహాను సువార్త ధ్యానాలు ప్రారంభిస్తున్నాము. ఈ ఇరవై ఒక్క అధ్యాయాలు ప్రభు మీ సన్నిధి మాకిచ్చి, మీ వాక్కు మాకిచ్చి నడిపించండి. వాక్యం వింటున్న వారు రక్షించబడుటకు సహాయం చేయండి. పరిశుద్ధ ఆత్మచేత ఒప్పించబడుటకు సహాయం చేయండి. ఈ లోపట యోహాను సువార్త ముగించటానికి ముందే మీ రాకడ వస్తే నన్ను జ్ఞాపకం చేసుకోండి.
మా శ్రోతలు ఎవరైతే రక్షించబడున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. విశ్వాసము నుండి తొలగిపోకుండా మాకెల్లరికూ కృపనివ్వండి. ఆర్థిక సహకారులను పంపించండి. ఇతర ఛానల్స్లో వస్తున్న వాక్యాలను కూడా ఆశీర్వదించి సహాయం చేయండి. యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రము, మీకు నా వందనాలు. యోహాను సువార్తలో ప్రవేశించాం. చాలా ఆనందంగా ఉంది నాకు. దేవుని వాక్యాన్ని వచనం వచనం, పదము పదము ధ్యానించటానికి ప్రభువు కృపనిచ్చాడు. అందుకే దేవుని స్తుతిస్తున్నాను. ఒక మాటలో చెప్పాలంటే ఈ ధ్యానాలు అందరికంటే ఎక్కువ ప్రయోజనకారి ఎవరికంటే నాకే. I'm the first listener when God is speaking these messages. మొట్టమొదటి శ్రోత నేనే. నేను ధన్యుడిగా నన్ను నేను భావించుకుంటున్నాను. టీవీ ద్వారా వింటున్న మీరు ధన్యులు. దేవుని వాక్యము ఎవరు వింటుంటే వాళ్లకు ధన్యత ఆవరించి ఉంది, వారు ప్రవేశించటమే విధేయతతో. కావున యోహాను సువార్త ధ్యానాలు క్రమంగా చూడండి, క్రమంగా వీక్షించండి, క్రమంగా వినండి. యోహాను సువార్త ముగించే నాటికి మీ హృదయంలో ఒక గొప్ప అభిప్రాయం రావాలి. ఆ గొప్ప అభిప్రాయం ఏమవ్వాలంటే యేసుక్రీస్తే దేవుడు, యేసుక్రీస్తే దేవుడు. యోహాను సువార్త పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఓల్డ్ టెస్ట్మెంట్తో కలుపుకుంటే నలభై మూడో పుస్తకం, న్యూ టెస్ట్మెంట్లో నాలుగో పుస్తకం. బైబిల్లో ఆదికాండం నుంచి ఒకటిగా తీసుకుంటే నలభై మూడు, న్యూ టెస్ట్మెంట్ని సెపరేట్గా తీసుకుంటే నాలుగు, నాలుగో పుస్తకం. దీనిలో ఇరవై ఒక్క అధ్యాయాలు వ్రాయబడ్డాయి. ఈ ఇరవై ఒక్క అధ్యాయాల్లో ఎనిమిది వందల డెబ్భై తొమ్మిది వచనాలు, verses, eight hundred and seventy nine verses. ఒక మాట నేను చెబితే మీకు ఆశ్చర్యం కాదు, యోహాను సువార్త ఒక సంవత్సరం పైగా చెప్పచ్చు.
యోహాను సువార్త verse by verse, word by word మనం ధ్యానం చేస్తే it takes more than one year, more than one year పడుతుంది. కానీ మనం అంతకాలం చెప్పటానికి లేదు. ఎందుకంటే అలా చెప్పుకుంటా పోతే ఎన్నిసో నా జీవితకాలం పట్టినా చాలదు బైబిల్. తెలిసిన అంత వాక్యం ఇందులో ఉన్నది. ఇది గొప్ప సముద్రం. దీనిలో నుండి మనం ఎన్ని నీళ్లు తీసినా కూడా ఇంకా అట్లానే ఉంటుంది. కావున యోహాను సువార్తలో ఎనిమిది వందల డెబ్భై తొమ్మిది వచనాలు ఉన్నాయి. వీటిలో అన్నింటా కూడా దేవుని వాక్యం పుష్కలంగా తొణికిసలాడుతూ ఉంది. దీనిలో ఉన్నటువంటి పదములు పదిహేను వేల ఆరు వందల ముప్పై ఐదు వర్డ్స్ ఉన్నాయి. డిఫరెంట్ ట్రాన్స్లేషన్స్లో ఇటు అటుగా కొన్ని మారుతాయి. ఈ గ్రంథము ఇరవై ఒక్క వచనాలు ప్రధానంగా యోహాను సువార్తికుడు వ్రాశాడని అత్యధిక క్రైస్తవ పండితుల అభిప్రాయం. ఇక ఎప్పుడు మెజారిటీయే ఉంటుంది తప్ప యునానిమస్ ఉండదు కదా అభిప్రాయాల్లో, మీకు తెలుసు. వంద మంది ఒకే దాన్ని అనరు కదా. కొంతమంది కొంచెం డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళు ఏమంటారంటే, ఆయన ముసలోడు అయిపోయిన తర్వాత ఆయన అనుభవాలు చెబితే వేరొకళ్ళు వ్రాశారు అంటారు. అది మంచిదేలేండి, వాళ్ళ అవగాహన మంచిదే. యోహాను వ్రాయలేదు అన్నా అట్లీస్ట్ యోహాను చెబితే రాశాడు అనన్నా అన్నారు. అప్పుడు కూడా రచయిత యోహానే, స్క్రిప్ట్ రైటర్ రచయిత కాదు. ఇప్పుడు కూడా నేను డిక్టేట్ చేస్తే కంప్యూటర్ ఆపరేటర్ టైప్ చేశాడు అనుకోండి, కంప్యూటర్ ఆపరేటర్ రచయిత అయిపోతాడా చెప్పండి? కాదు కదా. కాబట్టి ఒకళ్ళు చెబుతుంటే ఇంకోళ్ళు రాస్తే లేఖికుడే అవుతాడు తప్ప మరొకటి కాదు. ఒకవేళ వాళ్ళు భావించినట్టుగానే వేరొక వ్యక్తి తర్వాత కాలంలో ఎప్పుడో ఒకసారి రాసున్నా కూడా యోహానును యోహాను యొక్క మాటలను, యోహాను యొక్క అనుభవాలు తెలుసుకోకపోతే ఇది రాయలేడు.
కాబట్టి యోహాను సువార్త యోహాను రాశాడు అంటాం సబబు, నేను నమ్ముతాను, మంచిదే కదా. ఇంకొంచెం డీప్కి వెళ్తే పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు, ఎవరికి సమస్య లేదు, అందరూ నమ్మేదే అది. ఇది యునానిమస్. ఏది వంద మంది నమ్మేది ఏమిటంటే దేవుడే రాయించాడు యోహాను సువార్త. మనకి నాలుగు సువార్తలు రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ నాలుగు సువార్తలు కూడాను సమరూపాలు ఉన్నాయి, భిన్నత్వాలు ఉన్నాయి. మనం సమరూపాలు భిన్నత్వాలు కాదు చూడాల్సింది, ఏకత్వాన్ని చూడాలి. The whole sum of four gospels. అసలు ఏమిటి ఈ గాస్పల్స్, ఎందుకు ఇచ్చాడు ఈ గాస్పల్స్? మొట్టమొదటి సువార్థికుడు మార్క్, మత్తయి కాదు. మొదటిది బేసిక్ గాస్పుల్, ఫస్ట్ గాస్పుల్ ఈ నాలుగింటిలో మార్క్. అందరికంటే చివరగా రాసినాడు లూకా. లూకా అపోస్తుల కార్యాలు కూడా రాశాడు. అపోస్తుల కార్యములలో సంఘం చెదరగొట్టబడిపోయింది, సంఘం చెదరగొట్టబడింది. పౌలు గారు మిషనరీ పరిచర్య ప్రారంభించేసి మూడు జర్నీలు, ఆయన మరణం. ఫస్ట్ జనరేషన్ ఇది విధంగా క్లోజ్ అయిపోయే వరకు వెళ్ళినాక అప్పుడు లూకా రాశాడు. లూకా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ రాశాడు. కాబట్టి అన్ని సువార్తల్లో చివరి సువార్తగా దాన్ని మనం తీసుకుంటాం. మార్క్ మార్క్ బర్నబాకు మేనల్లుడు. పౌలు మిషనరీ ప్రయాణంలో మొదటి ప్రయాణంలో కలిసి ప్రయాణం చేశాడు బర్నబా. ఈ బర్నబా మేనల్లుడు. అంతేకాకుండా యేసు శిలువ సమయంలో పడుచువాడు. ఒక పడుచువాడు పట్టుకోబోతే పై వస్త్రం వదిలి పారిపోయాడు అంటారు చూశారు. ఆ పడుచువాడు మార్కే అంటారు చాలామంది. మార్క్ చాలా ఆసక్తి గలవాడు, కాకపోతే ఫస్ట్ మిషనరీ జర్నీలో పారిపోయి వచ్చాడు. అట్లాంటి మార్క్ ఫస్ట్ గాస్పల్ రాశాడు. ఇతని తల్లి చాలా భక్తి కలది. పేతురు చెర చెరసాల నుండి డైరెక్ట్గా వచ్చింది అక్కడికే, డైరెక్ట్గా వచ్చింది ఆ ఇంటికి. మార్క్ తల్లి మరియా, జాన్ మార్క్ అంటారు. మత్తయి మార్క్, లూకా, యోహాను, నాలుగు సువార్తలు. ఈ నాలుగు సువార్తలు నాలుగు కోణాలు చెప్పాయి. నాలుగు కోణాలు. ఒకటి, మత్తయి యేసుక్రీస్తును యూదులకు రాజుగా చూపించాడు. The king of the Jews and the king of the world Jesus. రాజు అనే కోణం సింహం. రెండు, మార్కు యేసును ఒక సేవకుడుగా చూపించాడు. సేవకుడు, సేవకుడు కనుక సేవకుడుగా మార్కు చూపించినప్పుడు దేవుని యొక్క వాక్యంలో యేసు పరిచారకుడిగా తను తను పరిచయం చేసుకున్నాడు. పది ఇరవై ఐదు మార్కు. మనిషి కుమారుడు పరిచారం చేయటాకే వచ్చాడు. తర్వాత లూకా మనకు మనిషి కుమారుడు యేసుక్రీస్తు, hundred percent humanity, hundred percent humanity, యేసు యొక్క మానవత్వం చూపించాడు. యోహాను యేసు యొక్క దైవత్వం చూపించాడు. యేసు యొక్క దైవత్వం చూడండి. మత్తయి సింహాన్ని చూపించాడు, మార్కు ఎద్దును చూపించాడు, లూకా మనుష్య రూపం ముఖాన్ని చూపించాడు, యోహాను పక్షిరాజు ముఖాన్ని చూపించాడు. ఇది revelation of God in the book Ezekiel. యెహెజ్కేలు గ్రంథంలో అలాగే ప్రకటన గ్రంథంలో దేవుని ఎదుట నాలుగు జీవులను నేను చూచి తిని అంటాడు. చూశారు, సింహాసనము ఎదుట ఉన్న నాలుగు జీవులు representation of Christ character exhibited on the earth in his days. అది క్రీస్తు యొక్క సారూప్యాన్ని సూచిస్తాం. కనుక యోహాను యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అని రుజువు చేయటానికి ఏడు సూచక క్రియలు మాత్రమే తీసుకొచ్చాడు. మిగిలిన సువార్తలన్నింటిలో అద్భుతాలు, స్వస్థతలు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏడు సూచనలు ద్వారా యేసు దేవుని కుమారుడు అనేది రుజువు చేయటానికి యోహాను యత్నం చేశాడు, రుజువు చేశాడు. యోహాను సువార్తలో మిగిలిన సువార్తలలో లేని విషయాలు ఫోకస్ చేశాడు.
మీకు మూడు సువార్తల్లో కూడా యేసు జననము గురించి, బాప్తిస్మం గురించి వ్రాస్తాడు. ఇందులో రాయలేదు. బర్త్ ఆఫ్ జీసస్ గురించి యోహాను ఉటంకించలేదు. స్ట్రైట్గా ఆయన డైటీ, ఆయన దైవత్వం, ఆయన పంపబడిన పని, ఆయన వచ్చిన ఉద్దేశం వాటితో ప్రారంభించేశాడు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు యేసే అనేది యోహాను బయలుపరచడానికి పూనుకున్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యోహాను ఐదు పుస్తకాలు రాశాడు. యోహాను సువార్త, మూడు పత్రికలు, ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథంలో అతడు పొందినటువంటి అద్భుతమైన ప్రత్యక్షత, దానియేలు గ్రంథంలో ఏదైతే మూయబడిందో, సీజ్ చేయబడిందో దాన్ని ఓపెన్ చేశాడు ఇక్కడ. అది యోహాను గొప్పతనం. యోహానుకు తండ్రి జబదయి, జబదయి కుమారుడు. యోహాను యొక్క సోదరుడు యాకోబు. యేసుక్రీస్తు ప్రభు వీరిని బోయనెర్గెస్సు అనేవాళ్ళు. లూకా తొమ్మిది యాభై రెండులో బోయనెర్గెస్సు, they angry quickly, చాలా కోపం ఎక్కువ యోహానికి. యోహాను యువకుడు కదా, అపోస్టల్స్లో చిన్నాడు, పన్నెండు మందిలో చిన్నవాడు, పన్నెండు మందిలో చివరి చనిపోయినవాడు, పన్నెండు మందిలో సహజ మరణం పొందినవాడు ఇతడే. ఇతడు జబదయి కుమారుడు, ఇతడు పల్లెకారుడు, వృత్తిరీత్యా జాలరి, వృత్తిరీత్యా జాలరి, యూదుడే కానీ జాలరి. ఈ జబదయికి బోట్స్ ఉన్నాయి, వర్కర్స్ ఉన్నారు. వీళ్ళు పేతురుతో కూడా కలిసి పనిచేశారు while they were in business. కాబట్టి పేతురుతో కూడా సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి. ఊరికే కోప్పడే స్వభావం కలిగిన వాడు. సమరయులు యేసుప్రభువు రానేయకపోతే ప్రభువా ఆకాశం నుండి అగ్నిని తీసుకొచ్చేసి కాల్చేద్దాం వీళ్ళందరూ నన్ను అడిగారు. ఇవాళ ఇట్లాంటి బోయనర్గెసులు సంఘం నిండా ఉన్నారు.
క్రైస్తవ సంఘానికి ఎవడైనా అడ్డొస్తే కాల్చి బూడిద చేసేద్దాం అన్నట్టుకుంటారు. కానీ అది క్రీస్తు విధానం కాదు. కానీ వాళ్ళు అట్లా చేశారు యవనస్తులుగా. వాళ్ళని అందుకనే బోయనెర్గేసు, ఉరిమిడివారు అని పేరు పెట్టాడు. ఉరుముతారా మీరు ఏదైనా అక్రమం చూస్తే? మీరు యోహాను స్వభావం మీద అన్నమాట. బోయనెర్గేస్, ఎక్కడ తప్పు జరిగితే అక్కడ గట్టిగా అరిచేవాడు యోహాను, అందుకే ఆ పేరు పెట్టారు. యోహాను యొక్క సువార్త ఎంత ఘనమైనది, గంభీరమైందంటే, యేసుక్రీస్తు యొక్క పరిచర్యలో ఉపవాస దినాల అనంతరం మొదట బాప్తిస్మం కదా, దాని అనంతరం నలభై రోజుల ఉపవాసం, దాని అనంతరం ఫస్ట్ వీక్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు. మనకు రెండవ అధ్యాయం ప్రారంభంలోనే మూడవ దినమున కానాలో వివాహము జరిగెను అని, మొదటి అధ్యాయంలో ఆ దినము మరుదినము మరునాడు అని, నికోదేము అదే రోజు రాత్రి ప్రభు దగ్గరికి వచ్చాడని మూడో అధ్యాయంలో, అలాగే దేవాలయానికి వెళ్ళి ప్రక్షాళన చేసేసాడని వెంటనే స్టార్టింగ్లోనే first week messianic first week explain చేశాడు. తర్వాత ఫైనల్ వీక్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. అద్భుతం అండి ఇది. మొదటి చాప్టర్స్లో ఫస్ట్ వీక్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. మనకి ఇంచుమించుగా ఫైనల్ వీక్ మీకు పదమూడవ అధ్యాయం దగ్గర నుంచి పన్నెండో అధ్యాయం కాడ ఇంకా ఆరు దినములకు ఆయన యెరూషలేముకి వెళతాడు అని అనగా అని మొదలు పెడతాడు. ఫైనల్ వీక్లో జరిగిన ఇన్సిడెంట్స్ మొదలుపెట్టాడు. యేసు రక్షకుడని ప్రూవ్ చేయటానికి, దేవుడి కుమారుడని ప్రూవ్ చేయటానికి ఏడు మిరాకిల్స్ ద్వారా ఈ మధ్యలో వివరాలు ఇచ్చుకుంటూ వచ్చాడు. ఆయన పాపాన్ని క్షమించటానికి ఆయన అధికారం కలిగిన వాడు అనేది, ఆయన ప్రాణాన్ని రక్షించటానికి, వ్యాధుల నుండి రక్షించటానికి యోగ్యత కలిగినటువంటి వాడు, అర్హత కలిగినటువంటి వాడు అనేది రుజువు చేసుకుంటూ వచ్చాడు. ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తుని పస్కా బలి పశువుగా, దేవుని గొర్రెపిల్లగా, అబ్రహాము ఇస్సాకునకు చెప్పినటువంటి ఆ బలి పశువుగా యేసుక్రీస్తుని వర్ణించిన ఘనత ఈ యోహాను సువార్తలోనే బాప్తిస్మమిచ్చు యోహాను చెప్పినది రాశాడు.
ఇక మనం యోహాను సువార్తను చూస్తున్నప్పుడు ఈయన యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాలి. యేసుక్రీస్తు బహుగా ప్రేమించిన శిష్యుడు ఇతడు. యేసును ప్రేమించిన శిష్యుడు పేతురు గారు, యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను గారు. ఇతని ప్రాధాన్యత మనం గుర్తెరిగితే, యాయీరు కుమార్తెను చనిపోయిన ఆవిడ బ్రతికించడానికి యేసు వెళ్ళినప్పుడు యోహానును, యాకోబును, పేతురును వెంట పెట్టుకుని వెళ్ళాడు. సో ప్రామినెంట్, ఆయన రొమ్మును ఆనుకున్నవాడనే పేరు దీనికి, యోహానుకి. ఆయన రొమ్మును ఆనుకున్నవాడు, ఆయన రాశాడు ఇది. తర్వాత ఆయన గెత్సెమనే వనానికి కూడా యోహాను వెంట పెట్టుకెళ్ళాడు. తాబోరు కొండ రూపాంతర పర్వతం మీద కూడా ఈయన్నే వెంట పెట్టుకెళ్ళాడు. ఈ ముగ్గురు ఇన్నర్ సర్కిల్ ఇన్ డిసైపుల్స్. ఈ శిష్యుల్లో ఈ ముగ్గురు కూడా ప్రధానం. ఫస్ట్ మార్టైర్ యోహాను యొక్క సోదరుడు యాకోబే. కనుక దేవుని వాక్యంలో చూస్తే మనం పన్నెండు మంది శిష్యుల్లో ఇస్కరియోతు యూదా ఉరిపెట్టుకు చనిపోయాడో అది తీసేయండి, వాడు శిష్యుడే కాదు కదా, ద్రోహి. అతని స్థానంలో మత్తీయని తీసుకొచ్చారు చీట్లు వేసి. ఆ వచ్చిన వారితో కలిపి ఉన్న పన్నెండు మందిలో మొదట చనిపోయింది బోయనర్గీస్లో మొదటాడు యాకోబు, కత్తి చేత హతం చేయబడ్డాడు. తర్వాత చివరగా చనిపోయినాడు యోహానే. యేసు సిలువ దగ్గర ఉన్నవాడు కూడా యోహాను ఒక్కడే, మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు, పారిపోయారు. తర్వాత యేసును అప్పగించినప్పుడు తీసుకుని వెళుతున్నప్పుడు కూడా ప్రధాన యాజకుని ఇంటిలోకి వెళ్ళిపోయిన వాడు కూడా యోహానే. అంత ఇన్ఫ్లుయెన్స్డ్. సిలువను ఫాలో అయిన వాడు కూడా యోహానే. తల్లి మరియను చేర్చుకుని ఆమె మరణం వరకు యెరూషలేములో ఆమె తన ఇంట ఉంచుకున్నవాడు కూడా యోహానే. ప్రకటన గ్రంథాన్ని దేవుడు మానవులకు ఇచ్చింది కూడా ఈ యోహాను ద్వారా. యోహాను యేసుక్రీస్తును ప్రేమగా వర్ణించాడు. ఆయనే ప్రేమ అని వర్ణించాడు. తన పొందిన ప్రేమను తను వివరించాడు. యోహాను సువార్త చాలా ప్రధానమైనది. యోహాను సువార్తలో ప్రధానంగా మనకు కనిపించేటువంటి అంశాలు, యోహాను సువార్తలో ప్రధానంగా మనకు కనిపించేటువంటి అంశాలు ఏమిటంటే, శరీరధారి అయినటువంటి శరీరధారి అయినటువంటి వాక్యం, శరీరధారి అయిన వాక్యం. తర్వాత దేవుని గొర్రెపిల్లగా యేసును గూర్చి యోహాను సాక్ష్యం. కానా ఊరిలో నీటిని ద్రాక్షారసంగా రా చేసి మొదటి సూచక క్రియ ద్వారా తన విశ్వా తన శిష్యులకు విశ్వాసాన్ని అనుగ్రహించడం, అది రెండవ అధ్యాయంలో. మూడవ అధ్యాయానికి వచ్చేటప్పటికీ నికోదేము, నాలుగో అధ్యాయం సమరయ స్త్రీ, ఐదో అధ్యాయం బెతెస్దా, ఆరో అధ్యాయం మొదలుకొని మనం చూస్తున్నప్పుడు ఆయన ప్రత్యేకమైనటువంటి తన యొక్క శరీరాన్ని గుర్చినటువంటి సందర్భాలు, సిలువకు రొట్టె ద్రాక్షరసం అనుభవాలను అందులో ఎక్స్ప్లెయిన్ చేశాడు. తిరుబిరయా సముద్రం దాటి ఆయన చేసిన సూచక క్రియలు. ఏడో అధ్యాయంలోకి వెళ్ళేటప్పటికే యూదులు ఆయన చంపటానికి వెతకటం ప్రారంభించేశారు. డేంజర్ యేసు యొక్క జీవితంలో. జనసమూహాలకు ఆయన మోషేను గుర్చిన ధర్మశాస్త్రాన్ని గుర్చిన బోధలు. ఎనిమిదో అధ్యాయంలో ఒలీవల కొండ, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని క్షమించటం. తొమ్మిదో అధ్యాయంలో పుట్టుగుడ్డివాడు. పదో అధ్యాయంలో గొర్రెలు పోయేటువంటి ద్వారం ఆయన మంచి కాపరి అనే వివరణ. పదకొండో అధ్యాయంలో లాజరస్ యొక్క రిజరెక్షన్. పన్నెండో అధ్యాయంలో ఆయన విందుకు వెళ్ళి లాజరు ఆ ఇంట ఉండటం, అత్తరుతో ఆయన పాదాలు అభిషేకించటం. మనం ఇలాగా వాక్యం చూస్తున్నప్పుడు పదమూడవ అధ్యాయంకి వచ్చేటప్పటికి లార్డ్ సప్పర్, ఆయన ప్రభురాత్రి భోజనం, కడరాత్రి భోజనంలో ఆయన కాళ్ళు కడగటం. పద్నాలుగు, పదిహేను, పదహారు అధ్యాయాల్లో మేడగదిలో ప్రసంగం. పదిహేడో అధ్యాయంలో గెత్సెమనే వనంలో ఆయన అప్పగించబడటం. పద్దెనిమిదో అధ్యాయంలో ఆయన తీర్పులు విచారణలు. పంతొమ్మిదో అధ్యాయం ఆయన సిలువ. ఇరవై అధ్యాయంకి వచ్చేటప్పటికి ఆయన యొక్క పునరుద్ధానం. ఇరవై ఒకటో అధ్యాయానికి వచ్చేటప్పటికి ఆయన ఆరోహణం. ఇలా ఈ ఇరవై ఒక్క అధ్యాయాల్లో కూడా యోహాను ప్రాముఖ్యమైన విషయాలు రాశాడు.
రేపటి నుంచి మనం మొదటి అధ్యాయం మొదటి వచనం ప్రారంభించుకుందాము. ఎపిసోడ్ సహకారులు కావాలి. మీ కుటుంబంలో జన్మదినము, వివాహ దినము, అలాగే జ్ఞాపకార్థ మరణ దినము, వీటిల్లో మీరు వెరీ లిటిల్ అమౌంట్, చిన్న మొత్తం మీరు ఇవ్వగలిగితే అత్యధిక శాతం ప్రజలు, మన ఊరి వారు, మన ప్రజలు, మన ప్రాంతాల వారు వాక్యం వింటారు. ప్రార్థన చేస్తాను, తలలు వంచండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానం ద్వారా మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు. మీ చేతులకు మమ్మల్ని సమర్పిస్తున్నాము, మమ్మల్ని మీకు అప్పగించుకుంటున్నాము. మేలు చేయమని అడుగుతున్నాము. యేసు దివ్య నామమున యోహాను ధ్యానములు నీకు అప్పగిస్తున్నాము. అంగీకరించి దీవించమని యేసు దివ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.